ఓం గం గణపతే నమః. నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియోలో హనుమాన్ చాలీసా ఎలా పుట్టింది, ఎవరు చెప్పారు, హనుమాన్ చాలీసా పారాయణ చేసినచో మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందామండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, జై హనుమాన్ అని కామెంట్ చేసి రామభక్తులందరికీ షేర్ చేయవలసిందిగా మా మనవి. ఇంకా ఈ వివరాల్లోకి వెళదామా మరి? ఈ హనుమాన్ చాలీసా తులసీదాస్ చెప్పినట్లు మన అందరికీ తెలిసినట్టుగా తెలుసు కదండి. ఒకరోజు తులసీదాస్ గారు కాశీలో గంగా స్నానం చేస్తూ గంగ ఒడ్డున కూర్చొని సంధ్యావందనం చేసుకుంటూ రామనామం జపం చేసుకుంటున్నారనమాట. ఇంతలో ఒక మహిళ అటువైపుగా వచ్చి ఆయన చూసి ఆయన కాళ్ళపై పడిందనమాట. ఆయన వెంటనే ఆ మహిళని దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించారనమాట. ఆమె ఇలా అంటున్నారేంటి స్వామి, నా భర్త చనిపోయాడుగా స్వామి, నా భర్త చనిపోయారు, అదిగో శవాన్ని తీసుకొస్తున్నారు, నన్నేంటి స్వామి దీర్ఘ సుమంగళి భవ అని అన్నారేంటి అని ఆ స్వామి తులసిదాస్ గారితో అంటుందన్నమాట. ఆవిడ దానికి, స్వామివారమ్మ, నాతోటి స్వామివారు అలా పలికించారు, నేను అనలేదు, రాముడే నా చేత అలా అనిపించాడు అని ఆయన లేచి ఆయన కమండలంలోని కొంత నీరు తీసి రామచంద్ర ప్రభు ఇతడి విగత జీవుడైతే నాచే ఆవిడని అలా ఎందుకు ఆశీర్వదించాలా చేశారో, నీ పలుకు నిజమైతే నిన్ను మనస వాచ కర్మణ నిన్ను నమ్ముకున్నదైతే నిజమైతే నా సర్వస్వం నీవైతే ఇతడు లేచుగాక అని ఆ కమండలంలో నీళ్ళని ఆ శవంపై చల్లారనమాట. వెంటనే అతడు నిద్రలో నుంచి లేచినట్లుగా లేచి కూర్చున్నాడు అనమాట. ఆ భార్యాభర్తలు ఇద్దరు ఆనందంతో తులసీదాస్ గారికి పాదాలపై పడి కృతజ్ఞత చెప్పుకుంటూ ఉంటారనమాట. అప్పుడు తులసీదాస్ గారు అంటారు, నేనేమి చేయలేదు తండ్రి, రాముడు చేశాడు, ఆయన పాదాలపై పడండి మీరు అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. అదే కాలంలో ఢిల్లీలో పాలిస్తున్న బాద్షా మరకరాజు ఇది తెలిసి తులసీదాసుని పిలిపించి నీ మహిమలు చూపించు మాకు అంటాడనమాట. అప్పుడు దాసు గారు, అయ్యా నాకేమి మహిమలు లేవు, ఇవన్నీ లేవని నేను చెప్పినా కూడా ప్రజలు వింటం లేదు అని చెప్పేసి రాజుగారికి చెప్తారనమాట.
నువ్వు ప్రజల్ని మోసం చేస్తున్నావా నేనని చెప్పేసి రాజుగారు ఈ తులసిదాస్ గారిని ఇనుప గొలుసులతో కట్టి కొరడాలతో కొట్టిస్తాడనమాట. తులసిదాస్ గారు ఆ దెబ్బలు తింటూనే హనుమాన్ చాలీసా చదువుతారనమాట. అది పూర్తవగానే కొన్ని లక్షల కోతులు ఆ దేశ సైన్యానికి ఎంతమంది సైన్యం అయితే ఉంటారో అంతకు పదింతలు వచ్చి చేరాయన్నమాట. అక్కడికి ఒక్కో సైనికుడి దగ్గర 10 కోతులు పట్టుకొని ఉన్నాయన్నమాట. తులసిదాసుపై దెబ్బ పడనివ్వటం లేదనమాట. ఒక్క క్షణం రాజదర్బార్ కిష్కిందలా మారిపోయింది. దెబ్బకు మరకరాజు వచ్చి తులసిదాసు గారి కాళ్ళపై పడి క్షమించమన్నాడు. వెంటనే కోతులన్నీ వెళ్ళిపోయారనమాట. తులసిదాసు గారు మిమ్మల్ని నేను కాదు రాముడు రక్షించాడు, అందుకే కోతులు ఏమీ చేయకుండా వెళ్ళిపోయాయి, లేదంటే నీ రాజదర్బార్ లంకా దహనం అయ్యి ఉండేది అని చెప్పి వెళ్ళిపోతారనమాట అక్కడి నుంచి. అప్పటి నుండి వారి పతనం మొదలయ్యి బ్రిటిష్ వాళ్ళు వచ్చే వరకు ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారనమాట. ఈ విధంగా మనం తలచిన లేదా హనుమాన్ చాలీసా చదివిన మనకు తెలియకుండానే మనం రామరక్షలో ఉంటామన్నది ఈ కథ వల్ల నీతి అనమాట. మనము ఈ హనుమాన్ చాలీసాని పఠించినచో కష్టాలన్నీ తొలగిపోతాయి, కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటారు. పిల్లలకు చదువు అవ్వకపోయినా హనుమాన్ చాలీసా చదివినచో స్వామి వల్ల ఆ పిల్లలకు బుద్ధి మార్చి చక్కని మార్గంలో పెట్టి చదువుకునేటట్లు చేస్తారనమాట. ఆ స్వామి శరణు వేడిన హనుమాన్ చాలీసా పఠించినచో ఎటువంటి అనారోగ్యాలు కూడా దరిచేరవు అనమాట. సర్వే జనా సుఖినో భవంతు.